హైదరాబాద్లో జరుగుతున్న ఆటో డ్రైవర్ల ఆకలి కేకలు మహాసభ జరుగుతున్న నేపథ్యంలో karimnagarలోని ఆటో యూనియన్ కార్మిక సంఘాల నాయకులను ముందస్తుగా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారికి పలువురు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంలో బొమ్మిడి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను చూసి భయపడుతూ ఆటో డ్రైవర్లను భయభ్రాంతులకు గురి చేస్తూ చేస్తున్నారని అన్నారు. ఆటో డ్రైవర్లను అడ్డుకుంటూ పోలీసులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలను అర్థం చేసుకునే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదనే ఇప్పటికైనా కనులు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు లేవనెత్తి ప్రభుత్వం దిగి వచ్చే వరకు ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించే వరకు మా పోరాటాన్ని ఆపబోమని హెచ్చరించారు.
ఈరోజు karimnagar ఆటో కార్మిక సంక్షేమ సంఘం మరియు బీఆర్టీయు ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఆటో డ్రైవర్ల ఆకలి కేకలు మహాసభకు పోదామని చెప్పేసి ఆటో డ్రైవర్లు అందరం వెళ్ళి అక్కడ మా సమస్యలని కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి పోతామనే ఉద్దేశంతో వల్ల హైదరాబాద్ పోతామని చెప్పేసి సమాయత్తమవుతున్న సందర్భంలో ఆటో డ్రైవర్లను దొంగల్లాగా మబ్బులు ఐదున్నరకే ముందస్తుగా అరెస్ట్ చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ ఈ సభను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఈ రకంగా చూస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను చూసి భయపడుతుందని చెప్పేసి కూడా మాకు అర్థమవుతా ఉంది.
సమస్యలు తెలియజేసేందుకు మేము అందరం ఏకముక్తమై చెప్పి హైదరాబాద్ వెళ్ళడానికి సిద్ధహస్తులమైన మేము ఈరోజు ఉదయాన్నే ఐదున్నర వేలలో కా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అరెస్టులకు మేము ఖండిస్తున్నాము. దయచేసి కాంగ్రెస్ ఈరోజు ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లకు నిజంగానే భయపడి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం భయపడుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మాకున్న సుమారు నూట యాభై ఆకలి కేకలు సమస్యలు మేము గవర్నమెంట్కు తెలియజేసుకునే సందర్భంలో సుమారు ఉచిత బస్సు సందర్భంగా నూట యాభై మంది ఆటో డ్రైవర్లు మరణించిన సందర్భంగా.
ఈ సభకు karimnagar నుంచి తరలి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆటో డ్రైవర్లను ముందస్తుగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగినది. ఈరోజు మేము ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాము, మీరు ఈ అక్రమ అరెస్టులు చేసే బదులు మాకు ఇస్తున్నటువంటి హామీలు ఇస్తే సరిపోతుంది కదా, మేమేమి కోరలేదు. మీరే మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రకటించారు. మీరే ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాము వంద కోట్లతోటి వెయ్యి కోట్లతోటి అని చెప్పి మీరే ప్రకటించారు. ఇవాళ ఉచిత బస్సులు తీసుకొచ్చిన దానికి కూడా మేమేమాత్రం ఆటో డ్రైవర్ల వ్యతిరేకం కాదని పదే పదే ఎన్నో సందర్భాలలో కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మీరు ఆర్టీసీ బస్సు తీసుకొచ్చిన దానికి మా ఆటో డ్రైవర్లు కడుపులు కాలుతున్నాయి, మా కడుపు వెండిపోతున్నా, మిమ్మల్ని నేను ఏ రోజు కూడా నిందించడం లేదు, గవర్నమెంట్ ఏ రోజు కూడా మేము దూషించడం లేదు. కాకపోతే మా బ్రతుకులు ఏ విధంగా ఎలా తీసుకోవాలి?